Welcome to our channel. ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
కోర్టులు అనేవి ఉన్నతమైన స్థాయిలో ఉంటాయి. యువతను కానీ ఎవరినైనా కానీ ఒక దారిలో పెట్టే ప్రయత్నం చేస్తుంటాయి. ప్రస్తుతం కోర్టులు ఇస్తున్న నిర్ణయాలు యువతని దారిలో పెట్టేలాగున్నాయా, దారి తప్పించేలాగున్నాయండి? ఏదైతే రీసెంట్గా లివ్ ఇన్ రిలేషన్లో హైకోర్టులు జోక్యం చేసుకుంటూ చట్టబద్ధత కల్పిస్తున్నాయి, దాన్ని ఎలా చూడాలి?
అంటే మనకి అర్థమైంది ఏంటంటే, తల్లిదండ్రులందరూ కని పెంచినా కానీ మనం మూసు కూర్చోవాల్సిందే. మనం పిల్లల్ని ఏమనడానికి వీల్లేదు. వాళ్ళు మేజర్ అయిపోతే చాలు. అబ్బాయికి 21, అమ్మాయి 18 దాటినాయి అంటే పూర్తి స్వేచ్ఛ వాళ్ళకే ఉంటుంది. ఏమ్మా నువ్వు అర్ధరాత్రి దాకా ఎక్కడ తిరిగావు, నువ్వు ఎర్లీగా రావాల్సిన అవసరం లేదా నువ్వు మనం మాట్లాడటానికి కూడా మనకు హక్కు లేదు ఇప్పుడు. ఎందుకంటే Rajasthan highcourt తాజాగా ఇచ్చిన ఒక తీర్పులో వాళ్ళ రక్షణ కల్పించమని ఇచ్చింది. ఇదేంటంటే, ఒక జంట రాజస్థాన్లో మేమిద్దరం ప్రేమించుకున్నాం, కలిసి జీవిస్తున్నాం, మా వయసు ఇంత, మాకు హక్కు ఉంది అంటూ వాళ్ళు కోర్టు మాకు రక్షణ కల్పించండి, మా వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, దాడులు చేస్తున్నారు, రక్షణ కల్పించమని కోర్టుకు వెళ్తే కోర్టు పోలీసులను ఆదేశిస్తూ వీళ్ళకి రక్షణ కల్పించండి అని చెప్పి ఇచ్చింది. అది ఈ తీర్పు అనేది ఒక సంచలనమైన తీర్పుగా అప్పుడు ట్రెండ్ అవుతుంది.
సో ఇదిలా ఉంటే బాగానే ఉందండి. 18 సంవత్సరాలు నిండితే కోర్టు జోక్యం చేసుకుని వీళ్ళకి చట్టబద్ధత కల్పిస్తుంది బాగానే. మరి 18 సంవత్సరాలు పెంచే అంతవరకు ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఎటువంటి బాధ్యత, బరువు, లేకపోతే ఏం చట్టబద్ధత లేదండి అలా చూస్తే?
అంటే కాలం మారుతుంది కాబట్టి మార్పులకు అనుగుణంగా కోర్టులు కూడా మారుతున్నాయి అనుకోవాల్సి వస్తుంది, చట్టాలు కూడా మారుతున్నాయి.
కానీ చట్టం తల్లిదండ్రులు మిషన్ లాగే చూస్తుందండి, లేకపోతే అంతే కదా, వాళ్ళకి ఫీలింగ్స్ లేవు, వాళ్ళకి ఉంటాయి కదండి.
అంతే ఇక మరి అంతే కదా. ఇప్పుడు అంటే ఏమంటే మీ దగ్గర పెరిగేది 18 ఏళ్ళే, ఆ తర్వాత పెరగాల్సిందంతా అక్కడే. కాబట్టి వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎలా అయినా బతకగలిగే హక్కు ఉంటుంది. పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వాళ్ళకి ఎలా అయినా బతకాలనేది కోర్టు ఉద్దేశంగా కావచ్చు. గతంలో ఇలాంటి చట్టాలు లేకపోవడం వల్ల అదుపాజ్ఞలో పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు తల్లిదండ్రుల వైపు మాట్లాడితేనేమో పిల్లల కోపాలు వస్తాయి. ఇప్పుడు మీరైనా నేనైనా ఉడుకు రక్తం కాబట్టి వాళ్ళ కోపాలు వస్తాయి.
ఇప్పుడు రక్తం.
తల్లిదండ్రులు ఇట్లా గౌరవించాలన్నావు అనుకో, పిల్లల వైపు మాట్లాడామనుకో, నీకు బుద్ధి లేదా, నీకు వయసు వచ్చింది, నీకు జ్ఞానం లేదా, ఇలా మాట్లాడుతున్నావేంటి అంటారు.
అంటే దేశానికి పనికొచ్చే యువతకేం చూడాలి.
అంతే, అట్లా ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కోర్టులు కూడా అలాగే చేసింది. కోర్టు అనేది కూడా ఒక పెద్ద మనిషి తరహాలోగా కోర్టు ఏం చెప్పింది మరి, చట్టపరంగా వాళ్ళకున్న చట్టాలను బట్టి దాన్ని బట్టి కాలమాన పరిస్థితులు మారుతున్నాయి కాబట్టి, వాళ్ళ అభిరుచులు మారుతున్నాయి కాబట్టి, పూర్వం ఉన్న పరిస్థితులు లేవు ఇప్పుడు. ఇప్పుడు ఆడపిల్లలకు చదువుకున్నారు, వాళ్ళు తెలివితేటలతో ఉంటున్నారు కాబట్టి ఏదేమైనా మేజర్ అయిపోయారంటే వాళ్ళకి స్వేచ్ఛగా జీవించే హక్కు వాళ్ళకు ఉంటుంది. రెక్కలు వచ్చిన తర్వాత పక్షి ఎగిరిపోతుంది అంటాం కదా, ఇది కూడా అంతే. రెక్కలు వచ్చాక వీళ్ళు కూడా ఎగిరిపోతారు. పిల్లలు కూడా అడ్డాల నాడు బిడ్డలు కానీ ఇంక అడ్డాల నాడు కాదు కదా.
అంటారు కదా, సామెత ఉంది కదా.
ఇప్పుడు ఏదేమైనా కానీ 18 సంవత్సరాలు గుండెల మీద పెంచిన తండ్రి కానీ తల్లి కానీ గుండెల మీద తన్నినా కోర్టు ఏమన్నదు, అంతే కదండి. ఇప్పుడు క్లియర్.
అంటే ఒకప్పుడు పెళ్ళిళ్ళకి చేయకుండా ఇంట్లో పెట్టుకుంటే గుండెల మీద కుంపటిలాగా ఆడపిల్లలు ఉన్నారనేవాళ్ళు. ఇవాళ గుండె మీద కుంపటిలాగా అనుకునే ఆ బాధకు ఆ పరిస్థితులు కూడా కల్పించట్లేదు. వాళ్ళు స్వేచ్ఛగా ఉద్యోగాలు చేసుకుంటా సంపాదించుకుంటా బతుకుతున్నారు. ఆర్థిక స్వేచ్ఛ వచ్చిన తర్వాత బతికే స్వేచ్ఛ కదా ఉంటుంది కదా అనేది కొంతమంది వాదన. ఆర్థికపరమైన స్వేచ్ఛ వచ్చింది. ఇదివరకు ఏంటంటే డిపెండ్ అయిపోయేవాళ్ళు భర్త మీద. భర్త కొట్టినా తిట్టినా అక్కడే పడి తన్నులు తింటూ కూడా కాపురాలు చేసిన మహిళా మనులు చాలామంది ఉన్నారు. వాళ్ళు నిజంగా సాధ్వి అని చెప్పాలి వాళ్ళని. అలా భరించగలుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఉండలేకపోతున్నారు. ఇప్పుడు భర్త చిన్న మాట అన్నా కానీ నువ్వేంటి నాకు ఉద్యోగం ఉంది, నేను బతకలేనా, నా బతుకు నేను బతుకుతా అంటూ వెళ్ళిపోతున్నారు. మరి మారిపోయినాయి పరిస్థితులన్నీ, కాలమాన పరిస్థితులన్నీ మారిపోయినాయి. కోర్టులో చట్టాలు కూడా వాటికి అనుగుణంగా మారుతూ ఉన్నాయి అనేది ఈ తీర్పు రిఫ్లెక్ట్ చేస్తుంది.
సో ఓకే, వాళ్ళకి 21 సంవత్సరం 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత చట్టబద్ధత కల్పించిన తర్వాత రక్షణ కూడా ఇస్తారు. హైకోర్టే పోలీసులను ఆశ్రయిస్తే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అప్పుడు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో ఆ సంగతి ఏంటండి, ఇస్తారా ఇవ్వాలా?
ఇప్పుడు ఆస్తిలో వాటాలో అడిగే హక్కు లేదని కోర్టు కూడా చెప్పింది ఈ విషయంలో. సహజీవనం చేసుకుంటే ఆస్తిలో హక్కు ఉండదు వాళ్ళకి, పెళ్లి చేసుకుంటే తప్ప ఆస్తిలో హక్కు అడిగేది లేదు అనేది ఒక ఊరట, పెద్దలకి కొంత ఊరట. నేను కోట్లు సంపాదించాను, వాడెవడో పెట్రోల్ బంక్లో పనిచేసిన వాడు వచ్చి నా కూతురిని ప్రేమిస్తాడా, నేను ఎందుకు ఇవ్వాలంటాడు. ఇప్పుడు గతంలో మనకి మారుతిరావు కేసు, అమృత కేసు తెలిసిందే మనకి. ఇదే కదా ఆస్తులు, అంతస్తులు, కులాలు ఇవన్నీ ఉంటాయి అడ్డుగోడలుగా. కాబట్టి ఈ విధంగా నా ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా రాని సినిమా డైలాగులు విన్నాం కదా మనం. కాబట్టి చిల్లి గవ్వ కూడా మీరు ఇవ్వక్కర్లేదు అని చెప్తుంది కోర్టు. మీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వీళ్ళకి ఇవ్వక్కర్లేదు, హక్కు లేదు అక్కడ, డబ్బులు వాళ్ళు అడిగే హక్కు లేదు, మీ ఆస్తిని అడిగే హక్కు వాళ్ళకి లేదని చెప్తుంది.
సో వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకోవచ్చు, పెళ్ళి అయిన తర్వాత కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు విడిపో,
పెళ్లి కాదు అది, అది పెళ్లిగా పరిగణించలేమని కూడా చెప్తుంది కోర్టు. జీవించే హక్కు ఇస్తుంది అంతే అంతే.
లివింగ్ టుగెదర్ అంతే.
మళ్ళీ పెళ్ళి అని అనమాకండి, మళ్ళీ పెళ్ళి అంటే అది తేడా వస్తుంది.
అప్పుడు పెళ్ళి అయిన తర్వాత కూడా
ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకుంటే, పెళ్లిగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే తప్ప అది పెళ్లిగా పరిగణించలేము. ఇప్పుడు పెళ్ళిని కూడా రిజిస్టర్ చేసుకుంటున్నారు చాలామంది. కాబట్టి ఇది పెళ్లిగా ఉండాలంటేనేమో రిజిస్ట్రేషన్ తప్పనిసరి, అది అప్పుడు అన్ని హక్కులు వస్తాయి, అది పెళ్లిగా గుర్తిస్తారు.
ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ హక్కులు ఎలా ఉంటాయండి మరి?
కలిసి ఉంటారు అంతే, ఒక ఇంట్లో రెంట్ తీసుకుంటారండి ఇల్లు, మేము భార్య భర్తలు చెప్తారు అంతే. ఇక దాన్ని పెళ్ళి అంటే లేదు, కలిసి జీవిస్తున్నారు, దానికి ఒక మాట పెడితే బెటరు. గతంలో ఏంటంటే లేచిపోయారు అనేవాళ్ళు, ఇప్పుడు లేచిపోయారు అనేవాళ్ళు ఒకప్పుడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి లేచిపోయిందంట అనేవాళ్ళు, ఆ మాట వాడేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు దానికి ఏంటంటే ఒక పదం పెట్టాల, సహజీవనం అనే పదమే పెట్టారు. దీన్ని సహజీవనం, లివింగ్ రిలేషన్షిప్, అది కలిసి జీవిస్తున్నారు అంతే. దీనికి పెళ్ళి అనే పదం మళ్ళీ పెట్టకూడదు.
నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత సహజీవనం చేస్తే తప్పలేదండి? దాని కోర్టు ఏం కనిపించట్లేదా లేకపోతే ఏం?
ఇది మంచి పాయింటే. ఇప్పుడు పెళ్ళైన తర్వాత మరి తన భర్తకు హక్కు ఉంటుంది కదా మరి. ఇప్పుడు భర్త లేదా భార్యో, ఇప్పుడు చాలామంది 4 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, 5 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
మరి వాళ్ళకి ఎటువంటి హక్కులు ఉండాలి కదా. మరి భర్తకో లేకపోతే భార్యకో హక్కు ఉండాలిగా. ఒకరు భర్త వెళ్ళిపోయాడు అనుకోండి, భార్యకు హక్కు ఉండాలి. అతను అడగాల, మీకు స్వేచ్ఛ ఉంది, మీరు పెద్దవాళ్ళు, మీరు భర్తను వదిలేసి వెళ్ళిపోవచ్చు అని కోర్టు చెప్పుద్దా? ఇప్పుడు అక్కడ కూడా మళ్ళీ కోర్టు దానికి సంబంధించి చెప్తున్నారు. ఇప్పుడు కలిసి హోటల్ రూమ్లో దొరికారండి ఇద్దరు పెద్దవాళ్ళు దొరికారు. వాళ్ళిద్దరు దొరికినప్పుడు మరి కేసు రాయడానికి వీళ్ళు మా ఇష్ట ప్రకారం వచ్చామంటే కేసు లేదని చెప్తున్నారు. అది రేపు కూడా అత్యాచారం కింద రాదట. మరి భర్త పరిస్థితి ఏంటి? పెళ్లి చేసుకున్న భర్త పరిస్థితి ఏమిటి? లేకపోతే భార్య పరిస్థితి ఏంటి? తన భర్త తిరిగితే భార్య పరిస్థితి ఏంటి? ఇది చాలామంది చూస్తున్నాం మనం. ఇప్పుడు పేర్లు అనవసరం కానీ చాలామంది ఉన్న ఇదే యాక్సెప్టెన్సీ కొంతమంది ఫ్యామిలీలో వారసులకు ఉండట్లే. ముందు ఎవరైనా పెళ్లి చేసుకుంటే ముందు వారసులు ఒప్పుకోవట్లేదు. మరి రేపొద్దున ఆస్తుల పంపకాల దగ్గర తగాదాలు వస్తాయి. పోనీ మా పిల్లలు అమెరికాలో ఉంటున్నారండి. ఇక్కడ పెద్ద ఆయనకి 60 ఏళ్ళు వయసు వచ్చేసింది. వాళ్ళు చూడరు, ఈయన వృద్ధాశ్రమాలకు వెళ్ళి ఉండాలా, ఒక ఆవిడని పెళ్లి ఒక వితంతువును, లేకపోతే ఒక విడిగా ఒక ఒంటరిగా మహిళని పెళ్లి, ఒంటరి మహిళలకి ఇప్పుడు పింఛను వస్తున్నారు పల్లెటూళ్ళలో, వాళ్ళు కలిసి జీవించవచ్చు కదా అనేది ఒక వాదన. ఆయన ఒంటరిగా ఉన్నాడు, ఆవిడ ఒంటరిగా ఉంది. పిల్లలు కొంతమంది పెద్ద మనసుతో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అది జరుగుతుంది.
సో ఇది ఆ నీడ్లో ఉన్నటువంటి వాళ్ళకి లేదా ఆ అవసరంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే, ప్రతి ఒక్కరికి అంటే నేను ఒప్పుకోను. కొంతమంది ఎవరికైతే ఫర్ ఎగ్జాంపుల్ 18-21 ఇయర్స్
ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక మనిషి ఆసరా కావాలి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక మనిషి ఆసరా కావాలి. బాత్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది,
అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు,
అనారోగ్య సమస్యలు ఉంటుంది. అది బయట వాళ్ళు వచ్చి చేయలేరు. వాళ్ళకి ఏ వస్తువు ఎంత డబ్బులు ఇచ్చినా జీతం ఇచ్చినా పరాయి వాళ్ళుగా చూస్తారు. అదే తనతో కలిసి జీవించిన వాళ్ళు ఉంటే అది చేయగలరు.
కార్యేషు దాసి.
అది చెప్పాం కదా, మరి అంతే అది.
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే అండి, ఆస్తి ఇవ్వరు, వీళ్ళు ఇష్టం, ఇవన్నీ కూడా రీసెంట్గా జయ బచ్చన్ గారి కమెంట్స్ కూడా, యువత ఒకంత పేటరేగిపోతుందంటే ఒప్పుకోవాల్సిందే కదండి. వెస్ట్రన్ కల్చర్ అలవాటు పడిపోతున్నారంటే ఒప్పుకోవాల్సిందే.
అవును, ఇక పట్టపగ్గాలు లేకుండా చట్టపట్టాలు తిరుగుతారు. పట్టపగ్గాలు ఉండవు, చట్టపట్టాలు తిరగటమే.
తల్లిదండ్రులు కళ్ళ ముందైనా చెయ్యి చెయ్యి కలుపుకుంటూ పోతా అంటే అడగలేరు కదా.
ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అదే మూసుకుని కూర్చుంటున్నారు తల్లిదండ్రులు కూడా, మూసుకుని కూర్చోవటమే. ఇప్పుడు భార్య తర్వాత భార్య కూడా తిరుగుతున్నా భర్త మూసు కూర్చోవాలి.
అది ఇంకా కొంచెం అవమానం, అది వేరే విషయం. ఇది మరీ టూ.
అవును, భర్త తిరుగుతున్నా భార్య మూసు కూర్చోవాలి. ఆ పరిస్థితి వచ్చిందనుకోండి, అప్పుడు మన భారతదేశం అంటేనే ఒక పవిత్రమైన దేశంగా మనం చూస్తూ ఉంటాం. అప్పుడు మన పరిస్థితులు ఏంటి, మన మూలాలు ఏంటి? చరిత్ర ఎప్పుడు చరిత్ర చరణమండి. ఇలా వచ్చింది మళ్ళీ అలా తిరిగి మళ్ళీ అటే వెళ్తుంది. చివరికి ఈ సంస్థ చట్టాలు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇట్ట అవుతాయి, మళ్ళీ అదే చట్టాలు తిరిగి తిరిగి అటే వెళ్తాయి. అంటే దీంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇందులో మంచి ఎక్కువగా ఉంది, ఇందులో చెడు ఎక్కువగా ఉంది అనేది చూడాలి మనం.
ఫైనల్గా మీరు యువతకి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
మనం ప్రవక్తలం కాదండి, ప్రవక్తలు అయితే మా సందేశాలు ఇస్తాం.
సందేశాలు ఇస్తే తీసుకునేంత ఓర్పు కూడా సహనం కూడా ఎవరికి ఉండట్లా. నువ్వెవడరా నాకు చెప్పడానికి అంటారు. మా నాన్నే మాకు చెప్పడు, నువ్వెవడరా మాకు చెప్పడానికి అంటారు వాళ్ళు. కాబట్టి మనం సందేశాలు ఇవ్వడం కాదు, జరిగింది చెప్తున్నాం. హైకోర్టు, rajasthan highcourt తీర్పిచ్చింది, రక్షణ కల్పించమంది. ఓకే, వైరల్ అవుతున్న వార్త అది. కాబట్టి ఇది చూసిన తర్వాత మరింత యువత మరింతగా ఓహో మాకు ఇట్లా వెళ్ళొచ్చు అనమాట అని ఒక మార్గాన్ని చూపించినట్టు అవుతుంది.
గుట్టుగా ఉన్న సంసారం రోడ్డుకి రండి అని చెప్పింది.
రోడ్డున పడింది అంతే అంతే. ఇప్పుడు దాకా నాలుగు గోడల మధ్యలో ఉండేది విషయం కాస్త ఇక అట్లా. ఇప్పుడు ఏంటంటే పక్కన ఇదివరకు అమ్మలక్కలు చెప్పుకునే ఉండేవాళ్ళు, పలానా అమ్మాయి లేచిపోయిందంట అని చెప్పుకునేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. వేరే పని చేసుకుంటూ ఉంటారు అంతే. మనుషులతో మాట్లాడరు, ఫోన్లతో మాట్లాడుకుంటూ ఉంటారు.
మా అమ్మాయి లేచిపోయిందంటే అంటే మీ అమ్మాయి ఎంత లేట్గా లేచిపోయింది, మా అమ్మాయి 10 సంవత్సరాలు అవుతుంది, ఈ రేంజ్కి వచ్చేస్తుంది.
ఇది అవును.
ఎందుకంటే దీంట్లో కూడా రికార్డ్స్ ఏమో. సో ఏదేమైనా సో యాక్సెప్ట్ చేయాలి కాబట్టి కోర్టు తీర్పుల్ని చూద్దామండి. ఇంకా ముందు ముందు ఇంకెన్ని చర్చలు, వివాదాలు, ఇంకెన్ని కొత్త మార్పులు వస్తాయో చూద్దాం. దొరికి సెలవు.
నమస్తే అండి.
Thank you sir. Bye.